సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్. ఇది మనకి ఏంటంటే జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్డు. ఈ జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే 2 ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 55 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మనకి ఏంటంటే ఇది NH 65 Mumbai highway to మనకి బిదర్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి మనకి సబ్ రోడ్ ఉంటుంది. సబ్ రోడ్కి first bit 2 acres land సేల్కి వచ్చింది. 55 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure red soil area, clear title, square bit, gate fencing అంతా వేసి ఉన్నది. మొత్తం ఏంటంటే pure red soil area, north face, వాస్తుపరంగా కూడా మంచి ల్యాండ్ ఉంటుంది ఇది. మన ఇంకోటి ఏంటంటే మనకు హైదరాబాద్కి జస్ట్ మనకు 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ముంబై హైవేకి జస్ట్ మనకు 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు జహీరాబాద్ టు బిదర్ రోడ్కి మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక వెల్ ఉంటుంది మనకు. Pure red soil area, electricity transformer ఉంటుంది. ల్యాండ్ వరకు మొత్తం సంవత్సరకాలం మొత్తం పంట పండే అంత సరిపోయినంత వాటర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బోర్ వేసుకుంటే కూడా బోర్ పడుతుంది. పక్కనే ఎలక్ట్రిసిటీ కూడా ఉంది ఇంట్లో ల్యాండ్లోనే మనకు. ఇది మనకు రోడ్ ఫేస్. మనకు రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు 450 ఫీట్ల మనకు రోడ్ ఫేస్ ఉంటుంది ల్యాండ్కి. 2 ఏకర్స్కి మనకు ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం కూడా పెట్టవచ్చు మనకు. Clear title, square, direct farmer దగ్గర ఉంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇది మనకు ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు గేట్ ఫెన్సింగ్ అంతా వేసినది. స్టాండర్డ్ ఫెన్సింగ్ ఉంది. 4 by 4 thickness, 7 feet height, మనకు ఫోర్ లెంత్ మనకు వైర్ ఉంటుంది మనకు ఫెన్సింగ్ వైర్. పక్కన మనకు ఆనుకొని, విలేజ్ ఆనుకొని మనకు ల్యాండ్ ఉంటుంది. ఫ్యూచర్లో ఫామ్ హౌస్ చేసుకొని లివింగ్ పర్పస్ కూడా, ఫ్యామిలీతో కూడా రెసిడెన్స్గా ఇక్కడ ఉండొచ్చు మనకు. అర్జెంట్ సేల్కి ఉంది. పక్కన మనకు National Investment Industrial Manufacturing NIMZ ఉంది, స్మార్ట్ సిటీ ఉంది, ఇంకోటి ఫార్మా సిటీ ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది స్మార్ట్ సిటీ, జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ నిమ్స్ కూడా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన ఇంకోటి ఏంటంటే ఫార్మా సిటీ కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Clear title, square bit, pure red soil area, all crop suitable, commercial plotting purpose, farm house purpose కూడా వాడుకోవచ్చు. ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. స్క్వేర్ బిట్ ఫ్లాట్ ఏరియా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు నియర్ బై మనకు ఏంటంటే జహీరాబాద్ మున్సిపల్ ఏరియా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ, డైరెక్ట్ ఓనర్ దగ్గర కాంటాక్ట్లో ఉన్నాము. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. 55 ల్యాక్స్ చెప్తున్నారు. Black top road, first bit, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Clear title.